సిరికొండ మండలంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంగళవారం పర్యటించి విస్తృత తనిఖీలు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రజాపాలనా సేవా కేంద్రం, గిరిజన ఆశ్రమ పాఠశాల తదితర వాటిని ఆకస్మికంగా సందర్శించి వాటి పనితీరును నిశితంగా పరిశీలన జరిపారు. వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆశ్రమ పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఉర్దూ మీడియం పాఠశాలలను, వాల్గొడ్ కలాన్ గ్రామంలోని జిపి హై స్కూల్ను కలెక్టర్ తనిఖీ చేశారు. ఆయా పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీల ఆధ్వర్యంలో చేపట్టిన పనులను పరిశీలించారు. త్రాగునీటి వసతి, క్లాస్ రూమ్స్, వరండా తదితర వాటిని పరిశీలించిన కలెక్టర్ పనులు పూర్తయిన వాటికి తక్షణమే ఎంబీ రికార్డ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా గణితం, సామాన్య శాస్త్రం పాఠ్యాంశాలు సులభంగా అర్థమయ్యేందుకు డిజిటల్ క్లాస్ రూమ్ ను ఉపకరిస్తుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. రోగులకు అందిస్తున్న వైద్య సేవల తీరును పరిశీలించారు. Registration counter, out patient, in patient విభాగాలు, వివిధ వార్డులను సందర్శించారు. మధుమేహం, రక్త పరీక్ష చేస్తున్న పనితీరును పరిశీలించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం అయినందున సీజనల్ వ్యాధులకు సంబంధించిన అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించేలా కట్టుదిట్టమైన పర్యవేక్షణ జరపాలని వైద్యారోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. రెసిడెన్షియల్ స్కూల్, గురుకులాలు, వసతి గృహాలను కనీసం వారానికి ఒకసారైనా వైద్యులు సందర్శించి విద్యార్థులతో పాటు బోధన, బోధనేతర సిబ్బందికి సైతం ఆరోగ్య పరీక్ష జరపాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం కలెక్టర్ ఎంపీడీఓ కార్యాలయంలో కొనసాగుతున్న ప్రజాపాలనా సేవా కేంద్రాన్ని తనిఖీ చేశారు. గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు సమకూర్చిన సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాల ఆవరణలో అధికారులతో కలిసి మొక్కలు నాటారు. కలెక్టర్ వెంట డిఆర్డీఓ సాయాగౌడ్, మండల ప్రత్యేక అధికారి నాగురావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తుకారం, పంచాయతీరాజ్ శాఖ ఈ శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Strength Z P four ఇచ్చేసారు. Second pair second pair running ఉంది. రెండు వచ్చేసి పని లేదు. ఇప్పుడు ఈ ఫస్ట్ పేరు ఆన్లైన్
తర్వాత పర్టికులర్ ప్రకారం నెక్స్ట్ ఇయర్లో ఏమైనా మనకు ఎక్సెస్ కావాలంటే వాళ్ళు
చూడండి, మంటల్లోన అన్ని కూడా కాస్త చూసుకుంటూ ఉండాలి. ఈ రెయిన్స్ కూడా కాస్త చూడండి, ఇబ్బంది లేకుండా. ఏమైనా కేసెస్ వచ్చాయా డెంగ్యూ మీ దగ్గర?
మనకి మన పిఎస్
నాకైనా ఇక్కడ జనరల్గా మరి ఇక్కడ వీళ్ళకి ఎటు మీరు రెఫర్ చేస్తూ ఉంటారు?
నిజామాబాద్ జీజీహెచ్కి అయినా సరే, లేకపోతే మ్యాక్సిమం నిజామాబాద్ జీజీహెచ్కి రిఫర్ చేస్తాం.
లేదంటే వేరే.
మీ మరి డెంగ్యూ అన్నారు,
డెంగ్యూ మన పత్తిపల్లి లెవెల్లో అవుతుంది సార్, అక్కడ ఎమ్మెల్యే స్కూల్ దగ్గర ఉన్నాయి కేసు.
వాళ్ళ దగ్గరకు ఏమైనా కేసెస్ వచ్చాయా డెంగ్యూ మీ దగ్గర?
మనకి మన పిఎస్ క్యూర్ అయింది. హైదరాబాద్లో చదువుకుంటుంది అమ్మాయి.
అవును.
అక్కడ ఫీవర్ వస్తే పాజిటివ్ వచ్చి మన
ఓ హైదరాబాద్ అంటే ఇక్కడికి వచ్చేది.
ఇక్కడ నుంచి హైదరాబాద్ హాస్టల్ ఉంటుంది సార్ పాప. ఇక్కడికి వచ్చింది. మన పిఎస్లే ట్రీట్మెంట్ చేస్తుంది.
అంటే ఏం కేసు వచ్చింది?
అదే సార్ ఫీవర్ సార్. ఫీవర్ ఇది ఫీవర్ మార్నింగ్
ఆ యూపీఎస్సీ ఏదో మెడికల్ ఆఫీసర్స్ అన్నారు కదా, అదైనా తీసుకుంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదొక ఫైల్ పెట్టి ఉంచండి. మీకు ఎక్కడ ఉంటుంది? మళ్ళీ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అంతా ఉంటుంది. మీరు ఎక్కడో ప్లాంటేషన్ చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొత్తం పోతుంది.
సార్ ఇక్కడ ఆర్ఓ కూడా పెట్టించాం
అది మొత్తం వాటర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు డిస్మాంటింగ్ పెట్టినట్టు ఏం చేస్తారు? డిస్మాంటింగ్ పెట్టినట్టు ఏం చేస్తారు? డిస్మాంటింగ్
సార్. మనకి గ్రౌండ్ అన్న క్యాన్సిల్ అవుతుంది సార్, అది నీళ్ళు కూడా ఏం చేస్తారు మళ్ళా
అక్కడ ఉన్నాయి
అవన్నీ ఇవన్నీ క్లాసెస్. ఇక్కడ ఒక క్లాస్, ఒక లైబ్రరీ.
అది హ్యాండ్ వాష్ అంటే అది సేమ్ వాటరా లేకపోతే
అదే లేదు లేదు సార్, బోర్ వాటర్ అది.
లేదు సార్.
అయితే సార్ ఇప్పుడు ఏంటంటే మన మిషన్ భగీరథ ఉంది కదా సార్, అవి రావు, ఎక్కువ అన్నట్టు, పైకి ఎక్కాయి అన్నట్టు.
సార్ ఇక్కడ ఇది సార్ ఇది ప్యూరిఫై అయిన వాటర్ బయటకు వస్తున్నాయి సార్.
అయితే నేను బోర్కి ఇచ్చిన వాళ్ళు
అది మళ్ళీ కీ ఇస్తేనే అది మళ్ళీ చేయించండి.
ఆ పాత సాఫ్ట్వేర్లో ఉంది సార్, డిలీట్ అయిపోయింది.
అది పోయింది, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవాలి కదా, తీయించుకోండి.
కొత్తది పెట్టుకుంటాం.
అంటే ఇదనే కాదు, మీ మండలంలో ఏమైనా స్కూల్స్ ఉంటే చేయించుకోండి ఇప్పుడే.
ఈ ఆ కింద కూడా ఉంది సార్, ఉంది మీడియం అది కూడా.
ఫస్ట్ బేసిక్స్ నేర్పిస్తున్నారు సార్. దీంట్లో వచ్చిన వాళ్ళకి మళ్ళీ వేరే గ్రూప్ తీసుకుంటాం. మళ్ళీ వేరే క్లాసు ఏం రాని వాళ్ళకి ఒక క్లాస్. ఇదేనంటే ఇంకా రాపిస్తుంది
ఇప్పుడు మీరు సెవెంత్ మీ మీ దగ్గర
ఎయిత్ నైన్త్ సార్
అంటే ఎయిత్ మీరు పాస్, ఎయిత్ క్లాస్ అయిపోయింది.
అయిపోయింది సార్.
సో ఇప్పుడు మీ నైన్త్
అవును సార్. వీళ్ళకి మళ్ళీ ఒక మేమంటే కొంచెం బ్యాక్ ఉన్న వాళ్ళకి మళ్ళీ బేసిక్స్ ఇలా రన్నింగ్ చూపిస్తున్నాం సార్. మేము వీళ్ళకి two periods Telugu, two periods maths, two periods English, ఒక పీరియడ్ ట్వంటీ ఫిఫ్టీలో కొంచెం తీసుకొని నేర్పిస్తున్నాం.
అంటే వీళ్ళు మీరు ఏ ఎక్కడ చదువుకున్నారు? ఏ స్కూల్? సేమ్ స్కూల్. అంటే వీళ్ళకి ఇంకా మీరు మ్యాథ్స్ టీచర్, ఇంకా స్టార్ట్ వీళ్ళు ఇప్పుడు ఎయిత్ క్లాస్ వాళ్ళు ఇది చేస్తున్నారు. మీరు మంచిగా చదువుకున్నారా? టెన్ వచ్చా? టెన్ టేబుల్స్ వచ్చా?
ఎక్కువ.
ఆ స్కూల్ పేరు కనిపించినట్లు తీయండి.
సార్ రండి సార్,
ఏం చేస్తున్నారు
అంటే అవి సెకండ్ ఇంకా
ఇప్పుడు? అన్ని ఎడిటింగ్ అది జరుగుతుందా మీకు?
కరెంట్ నంబర్ ఒకటే చేంజ్ చేసే ఆప్షన్ వచ్చింది సార్, అది చేస్తున్నాము. ఇంకా మిగిలిన వాళ్ళవి అసలుకి అప్లై చేసుకోవడంలో
ఓకే, అసలు అప్లై చేసుకోకపోతే ఏం కాదు. డైలీ రిజిస్టర్ ఇదే.
అవును.
ఓహో, ఇదే. అంటే వీళ్ళు ఏ ఇష్యూ గురించి అడిగారు? కరెంట్ బిల్లా?
అవును.
ఇది ఏదో బోర్డ్ సీజ్ చేస్తున్నాను
మాకు లెటర్ కూడా ఇవ్వలేదు సార్. ఆ బోర్ కూడా తీసేసినాం సార్. వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేస్తాం సార్.
భూమి రిజిస్టర్
ఆ, అదే సార్.
మీకు ఐడియా ఉందా?
అంటే సార్, వీళ్ళది భూమి వేరే వాళ్ళ పడ్డదండి సార్.
వద్దండి ఫస్ట్.
బాబు
ఎలా అవుతుంది మండలం?
ఎరువు బాబు.
గణేష్.
ఇంకా కొంచెం వైపు.
చెప్పులు వేసుకోవచ్చా?
పర్వాలేదు సార్. ఇట్లా సార్ ఫ్లోరింగ్.
Sir dining hall.
స్టీమ్కి లేవా?
లేదు సార్.
స్టీమ్ ఫస్ట్ నుంచి లేదా?
వేరే ఉన్నాయి సార్, కానీ ఇది కన్సంప్షన్.
బాగా ఇబ్బంది వస్తుంది సార్. నేను ఆల్రెడీ అక్కడ
డబ్బులు
కానీ ఇప్పుడైతే చాలా ఇబ్బంది ఉంది సార్.
మీరు లోకల్గా పర్చేజ్
ఈసారి
లోకల్ పర్చేజ్ ఇవ్వలేదు ఇంకా.
లేదంటే ఈసారి రాలేదు సార్. లాస్ట్ ఇయర్ మన దగ్గర ఉంది సార్. పిల్లలకు లాస్ట్ ఇయర్ వచ్చినాయి సార్. ఈసారి మనకు bedsheet, carpet, towel, note books, text books వచ్చాయి సార్. కూడా వస్తాయి సార్ పిల్లలకు. Photos, textiles, sports dress, night dress sir, bag, ఇవన్నీ ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఇస్తాం సార్.
షూస్ కూడా టెండర్లు అయినాయి సార్. సప్లైజ్ మన అన్ని ఐటీడీఎస్ కాబట్టి బాటా షూస్ ఇంకా Bata shoes and slippers. Detergent ఏమో ఎయిటీన్ హండ్రెడ్ ఉంది సార్.
హరీష్
షాంపూ పదిహేను సార్.
డైరీ కూడా ఉంటుంది సార్ పిల్లలు.
మనకి క్లాత్ వచ్చింది సార్, యూనిఫామ్
వీళ్ళు వేరేగా ఉంటుందా?
ఇంతకుముందు మన స్కూల్ది కూడా వచ్చింది.